ఫ్రెండ్స్, నేను ఈరోజు అమ్మనబోలు పోతున్నా మా ఫ్యామిలీ తోటి. చూడండి, బండి మీద పోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను అమ్మనబోలు పోతున్నా కదా, పెద్ద బోయారం ఉంది. బోయారం కానీ మీరు కూడా చూడాలి కదా, ఆ గుహ. ఆ గుహలో చిన్న చిన్న లైట్ కాదు, పెద్దగా ఉన్న లైట్. నేనే కాదు చూడడం, మీరు కూడా చూడాలి. పదండి చూపిస్తా.
చీకట్లో వెళ్తున్నాను. నైట్ టైం అయితే ఎండ బాగా కొడుతుంది కదా, అందుకనే ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్న ఒక గుహ ఉంది కదండి, ఆ గుహ లోపలికైతే నాకు భయం వేస్తుంది. చూద్దాం పదండి, మీకు కూడా చూపిస్తాను. అందరూ అంటున్నారు అందులో బాగుంటుంది, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని చెప్పేసి. ఏమో నాకైతే కొత్త ప్రదేశం వస్తే నాకు భయం వేస్తుందండి. నేనే కాదు మీరు కూడా చూడాలి కదా, అందుకని మీకు కూడా చూపిస్తాను. పదండి లోపలికైతే వెళ్దాము. స్టార్ట్ అయితే అయ్యాను. నాకు గుండెదడ మాత్రం మొదలయ్యింది. అలా అలా బయటికి వెళ్తుంటే స్లోప్ ఉంది కదండి, ఆ స్లోప్ దగ్గరికి వెళ్తుంటే వెళ్తుంటే నాకు భూకంప్స్ అయితే వచ్చేసాయండి. మా సార్ ఉన్నాను పద అని నాకు ధైర్యం చెప్తూ లోపలికైతే తీసుకెళ్ళాడు. అయినా నాకు ధైర్యం సరిపోవట్లేదు. అందరు నన్ను చూసి నవ్వుకుంటూ ముందుకైతే వెళ్తున్నారు. లోపలికైతే వెళ్తున్నాను. లోపలైతే లైట్లు ఉన్నా కూడా నాకు భయం అయితే వేసింది. కానీ మా ఆయన గట్టిగా తీసుకెళ్తున్నాను, భయపడుతున్నాను అని చెప్పేసి ఆ గట్టిగా వెళ్తుంటే ఆ ఫోన్ కింద పడుతుంది భయం ఇంకెక్కువగా మొదలైంది నాకు. నా భయం చూసి పక్కన నవ్వుకుంటూ నన్ను చూసుకుంటూ ముందుకైతే వెళ్తుంది. ఆ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న ఆమె అండి. నా భయం చూసి దాన్ని నవ్వుకుంటూ వెళ్తుంది. ఎలాగోలాగైతే నేను బయటకైతే వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత నా భయం ఇంకా తగ్గలేదండి. అలా వెళ్తున్నాగా రోడ్డు పక్కన బిల్డింగ్ ఏదో కనిపించిందండి. బిల్డింగ్ ఏందో నాకు తెలీదు. మీకు తెలిసి ఉంటే లైక్ చేసినప్పుడు, కామెంట్ చేసినప్పుడు అందులో పిన్ చేయండి. మీకు నచ్చింది కదండి బిల్డింగ్ ఎక్కడ ఉందో చెప్పండి. అలా ముందుకు వెళ్ళగానే ఆ షాపులు, షాపింగ్ మాల్స్ అన్నీ చూస్తుంటే నాకు చాలా మంచిగా అనిపించిందండి. నన్ను కూడా మా సార్ తీసుకెళ్ళమని చెప్పాను. నువ్వు మంచిగా యూట్యూబ్ మంచిగా క్లిక్ అయితే నీకు ఈ షాపింగ్ మాల్ ఏంటి వరల్డ్ మొత్తం తిప్పుతాను అని చెప్పేసి అంటుండు. ప్లీజ్ అది సపోర్ట్ మీ అని చూపిస్తున్నాను కదా. ఏ హయత్ నగర్కి అయితే వచ్చేసానండి. ఇది Vijayawada హైవే అండి. ఇది హైవే హిమాయత్ నగర్ అంట. హిమాయత్ నగరే, హిమాయత్ నగర్ బస్ స్టాప్ అండి. అలా ముందుకు వెళ్తున్నాను. షాపింగ్ మాల్స్ కానీ దగ్గర దగ్గర అయితే ఫిలిం సిటీ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫిలిం సిటీ లోపల చూపిద్దాము అనుకున్నాను, కానీ మేము రోడ్డు ఇరువైపులో ఉన్నాం కాబట్టి మొత్తం చూపించలేకపోతాను. నెక్స్ట్ టైం అయితే వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను. దూరం చూస్తున్నాను, సారీ అండి. క్లియర్గా అయితే ఉందనుకుంటున్నాను వీడియో అయితే. అలా ముందుకైతే వెళ్ళాను. ఆగి చూపిద్దాం అనుకున్నాను కానీ వెహికల్స్ ఉన్నాయి కదా, చూపించలేకపోయాను. నేనే అండి. గాలి బాగా వస్తుంది. గాలి రావడంతో ఫోన్ ఎక్కడ పడుతుంది భయం వేసింది. అలా కొంచెం బ్రేక్ టైం అయితే తీసుకుందాం అనుకున్నాం. చీకట్లో ఆగాము. అక్కడ దాన్ని ఏమంటారండి, ఈత చెట్టు కనిపించింది. ఈత చెట్టు దగ్గర కళ్ళు ముంతలు అయితే కనిపించాయి. అందులో కళ్ళు ఉందేమో అనుకుని మా ఆయన అంటున్నాడు, కానీ అందులో ఉందో లేదో మనకు తెలియదు కదా. తర్వాత కొంచెం అలా ముందుకైతే వచ్చిన తర్వాత నాకైతే ఒకటి కనిపించింది. అదేదో చెప్పండి, అదే అండి నెలవంక. నెలవంక కనిపించిందండి. మా పాప మొహం కానీ నా బాబు మొహం కానీ చూడడం నాకు చాలా ఇష్టం అండి. ఫస్ట్ అయితే మా పాప మొహం అయితే చూశాను. అలా అలా ముందుకైతే స్టార్ట్ అయ్యాను.
స్టార్ట్ అయిన తర్వాత మా ఆయన మళ్ళీ వెనకకి వచ్చేసి నా కళ్ళు చెట్టు బాగా నచ్చింది, నా కళ్ళు కావాలని చెప్పేసి అంటే ఊరికి వెళ్ళిన తర్వాత నీకు ఇప్పిస్తాను అని చెప్పాను. సరే వీడియో తీసుకుందాం పట్టు అనేది ముందుకైతే వెళ్ళి తీసుకున్నాను. అలా అలా ముందుకైతే రాగానే ఒక మసీదు కనిపించిందండి నాకు. ఆ మసీదు వీడియో తీసుకో అని చెప్పేసి బాగుంది కదా తీసుకో అని చెప్పేసి అన్నాడు. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ తీసుకుంటూ వెళ్ళానండి. కొద్దిగా ఆపమని చెప్పితే ఇది హైవే కదా ఆపనివ్వరు, ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అన్నారు. సరే వీడియో ఎందుకు కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను కంటిన్యూ చేశాను. అలా ముందుకైతే వెళ్ళానండి. మా ఊర్లో ఉన్న బోర్డు అయితే కనిపించేసింది చిట్యాల. నాకు చాలా ధైర్యం వచ్చేసింది. చిట్యాల దగ్గరికి రాగానే చాలా ధైర్యం వచ్చేసింది. ముందుకైతే వెళ్ళిన తర్వాత టోల్ గేట్ అయితే వచ్చేసింది. టోల్ గేట్ దగ్గర అయితే చాలా రష్ ఉందండి. మాకైతే చాలా టైం పట్టింది. ఇంతమంది ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. మాకు టూ వీలర్ కదండి, మాకైతే పక్క నుంచి దారి ఉంది, మేమైతే వెళ్ళాము. ఇంత పబ్లిక్ ఎలా వెళ్తుందో చూడండి. ఇన్ని కార్లా ఇన్ని వెహికల్సా వామ్మో అనుకున్నాను అయితే నేనైతే. కానీ మేము టూ వీలర్ మీద రావడమే మంచిది అనుకున్నాను. ఇంత ట్రాఫిక్లో మనం ఈ టైంలో ఉండలేము కదా అందుకైతే ముందుకైతే వచ్చేసాను. ముందుకు వచ్చిన తర్వాత చూడండి ఎలా ఉందో మీకు చూపిస్తాను. నాకైతే బయటకైతే వచ్చేసానండి. అమ్మయ్య అనుకున్నాను. అయితే కొద్దిగా టీ టైం కదండి, టీ తాగాను, కొంచెం రెస్ట్ తీసుకున్నాను.
నాకడపల్లి బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. హాఫ్ అన్ అవర్లో మా ఇంటికి అయితే వెళ్దాం, చూద్దాం.
మళ్ళీ స్టార్ట్ అయిదాం అనుకున్న లోపు మా వెనకైతే లారీ అయితే వచ్చేసింది. స్టార్ట్ అయితే అయ్యాం, నార్కట్పల్లికి అయితే వచ్చేసాము. ఇది నార్కట్పల్లి బస్ స్టాప్ అండి. అలా ముందుకు వచ్చేసి ఆపాను. ఇంకా మా ఊరికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. టైం మాకు దగ్గరలో ఉన్నట్టు పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఆపి పెట్రోల్ అయితే ఫుల్ చేయించుకున్నాము. ఫుల్ చేయించుకున్న తర్వాత అయితే స్టార్ట్ అయ్యాం. మా ఊరికి అయితే దగ్గరలో ఉన్నాం. ఈరోజు వెనస్డే కదా అండి, మా ఊరు మండి అదేనండి మార్కెట్. మా ఊరు మార్కెట్ చీకటైంది కదా, మార్కెట్ అంతా క్లోజ్ అయిపోయింది. మా ఇంటి దగ్గరలో ఉన్నాం. ఇది మా హై స్కూల్ అండి. ఇది ఇంటికైతే దగ్గరలో ఉన్నాం. ఓలో బయటకు వచ్చేసారో చూద్దాం. మా డాడీ సర్ప్రైజ్ అయ్యారు ఈ టైంలో వచ్చేసారని చెప్పేసి మా డాడీ అనేదండి. ఇది మా ఇల్లు. ఇది బయట బాల్కనీలా దగ్గర ఉన్న గేట్ అండి ఇది. మా అమ్మ వచ్చేసింది. మా అమ్మ.